ఈరోజు తెల్లవారుజామునే 5 గంటలకే లేచాను, రెడీ అయ్యి వెళ్తున్నా. ఎక్కడికి అనుకుంటున్నారా? రైతు శ్రేయస్సు సమాజ ఆరోగ్యానికి సుఫలా యాత్ర. అది నేలకొండపల్లిలోని ప్రకృతి ఆశ్రమంలో చిన్నజీయర్ స్వామి వారు కూడా రావడం జరుగుతుంది. చిన్నప్పుడు 9 ఏళ్లప్పుడు ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్లే వాళ్ళమండి. ఆ ఫ్రెండ్ ఇప్పుడు కలిసిందండి నాకు. కోదాడలో బస్సు ఎక్కామా, ఆ బస్సులో వీళ్ళు కూడా ఉన్నారండి. ఎక్కడికంటే ప్రకృతి ఆశ్రమానికన్నా అందరం కలిసి ఒక ఆటో ఎక్కుదామనేసి ఎక్కామండి. ఏ ఊరు మీద అంటే వాళ్ళు రెడ్లకుంట అన్నారు, మాదేమో కాపుగల్లేలే అని చెప్పి. కాపుగల్ల ఎక్కడ అంటే మా నాయనమ్మ పున్న వెంకటనరసమ్మ అని చెప్పి. అయితే మాకు తెలుసు పున్నోళ్ళమ్మాయి ఇదివరకు అంటే, ఇప్పుడు మేము అక్కడ ఉండట్లేదులే, ఎప్పుడో 30-40 ఏళ్ల క్రితం ఉన్నామంటే అయినా కానీ పేరు చెప్పిందండి. ఏమో ఆమె పేరేంటి విజయానా శ్రీలక్ష్మీనా అని అడుగుతుంది. ఆమె ఏమో పున్నా సీతారామమ్మ అని చెప్పింది. ఇంతకు మీ పేరేంటండి అంటే అంజమ్మ అని చెప్పింది.
ఇప్పుడు కలిసింది ప్రకృతి ఆశ్రమానికి వస్తే.
అప్పుడు మీ పేరు నల్లూరు అంజమ్మ కదా అంటే అవును అన్నదండి. అలా గుర్తుపట్టి ఇద్దరం అయితే ఎంత సంతోషపడ్డామోనండి. 9 సంవత్సరాలప్పుడు విడిపోయామా, ఇప్పుడు 53వ సంవత్సరం అంటే దాదాపుగా 44 ఏళ్లకు కలిసిన మిత్రురాలండి. మా ఫ్రెండ్ గురించి ఎంత ఎంత గొప్పగా ఎందుకు చెప్తున్నానంటే తను ఒక రైతు అండి. అందుకని నాకు చాలా గర్వంగా ఉందండి. వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చారు, వాళ్ళ పిన్ని, వాళ్ళ పాప, ఇంకా వాళ్ళ మరదళ్ళు, మేనగోడళ్ళు, ఇంకా తోటి కోడళ్ళు అందరూ కలిసి వచ్చారండి. భలేగా అందరూ రైతులు. కన్యకా పరమేశ్వర అమ్మవారి పూజలు ఇంకా హోమాలు అన్ని అయిన తర్వాత ఇలా బ్యానర్లు అన్ని రెడీ చేస్తున్నారండి రైతులంతా కూడాను. ఒకసారి చుట్టూ చూద్దామా ఎంత మంది వచ్చారోనండి. లోపలైతే ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ పువ్వులతోనైతే ఇలా వేస్తున్నారండి ముగ్గులాగా. ఒక్కసారి ఇటువైపు చూద్దాము. అయితే బుక్స్ స్టాల్ పెట్టారండి. సుందరాకాండ ఇంకా తిరుప్పావై అన్ని బుక్స్ అయితే ఉన్నాయండి. నాకైతే తీసుకోవాలని ఉంది, ఇప్పుడు ఇంకా ఎందుకు లేదని తర్వాత ఎప్పుడన్నా తీసుకున్నాను. వాళ్ళ అమ్మాయికి చెప్పి నాకు కూడా ఇక్కడ బ్యాడ్జీ లాగా వేపిస్తుందండి. నా ఫ్రెండ్ వచ్చింది, చిన్నప్పుడు ఫ్రెండ్, వాళ్ళ కొంచెం అని రెండు ఉంచి నాకు, మా చెల్లికి, మా పిన్నికి అయితే ఇలా వేయించింది అనమాట. తను మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అండి. ఎంతెంత దూరాల నుండి వచ్చారండి అందరూ. చాలా మంది ఎక్కువ పెద్దవాళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు, ఇంకా సేవ చేసే వాళ్ళు అంటే సేవ శారీస్ కట్టుకొని ఇక్కడ భజన కూడా చేస్తున్నారండి. రామనామ సంకీర్తన అయితే ఎంత బాగా చేస్తున్నారండి. ఈ రోజు ఈ ప్రకృతి ఆశ్రమంలో భక్తి భావంతో మనసంతా నిండిపోతుందండి. అంటే ఆలయాన్ని తలపిస్తుందండి ఈ ప్రకృతి వైద్యశాల. చూడండి అందరూ ఎంత బాగా ఇలా లైన్ గా కూర్చొని ఎంతసేపటి నుండి అయితే భజనలు కీర్తనలు చేస్తూ పాడుతూ ఉన్నారండి. మీరు కూడా వింటారా ఆ సందడంతా కూడాను? రామ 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 రామనామంతో అన్ని మైమర్చిపోవచ్చండి.
హరే రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ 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 కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ.
పాదయాత్ర అన్నం తినే వాళ్ళందరిది అంటూ ఇలా బ్యానర్లు పట్టుకుని పాదయాత్ర అయితే చేస్తున్నారండి. ఇక్కడైతే మేడం గారిని కలిసాము. డాక్టర్ రామచంద్రరావు గారు మిస్సెస్ అండి.
ఈరోజు ఫస్ట్ టైం మేడం.
వారు కూడా డాక్టర్ గారే. ఎంత నిదానంగా ఎంత నవ్వుతూ ఉన్నారండి ఆ మేడం గారు. అందరికీ టిఫిన్లు అంటే ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రసాదాలు అంటే కట్టె పొంగలి, ఇంకా పాయసం, దద్దోజనం అన్ని కూడాను. తర్వాత ఇక్కడ తీర్థం ఇస్తున్నారంటే అందరం ఈ లైన్ లోకి వచ్చి చిన్నజీయర్ స్వామి వారి చేత తీర్థం అయితే తీసుకున్నామండి. వారిని నడిచి వచ్చే భగవంతుడిగా భావిస్తారు ప్రజలంతా కూడాను. అందుకని వారి చేత ఇలా తీర్థం పుచ్చుకున్నా చాలని, తీసుకున్నా చాలని అందరం తీసుకుంటున్నాం. మంచం, తాటాకు గొడుగులు, తాటాకు బుట్టలు ఇలా అన్ని అయితే భలే ఉన్నాయండి ఈ మంచం మీద అని మీరు చూడాలని అయితే ఇలా వీడియో అయితే తీస్తున్నా. ఇది చూడండి, వైరు బుట్టలాగా తాటాకు బుట్ట అనమాట. చాలా చాలా బాగున్నాయి కదా ఈ బుట్టలు చూడండి. ఇంకా అన్ని ఇక్కడ మేడం గారు అయితే అందరినీ పలకరిస్తూ అందరూ ప్రసాదాలు తీసుకున్నారా, టిఫిన్ చేశారని అడుగుతున్నారు. మా చెల్లెమో తనకున్న ప్రాబ్లమ్స్ చెబితే మేడం సలహా కూడా ఇస్తున్నారండి. ధాన్యాలతో బొమ్మ వేశారండి.
రైతే రాజు. ఇవన్నీ ధాన్యాలతో వేసారండి రైతు బొమ్మ. చూడండి ఎంత బాగుందో.
మినుములు, బొబ్బర్లు, అలసందలు, ఇంకా వడ్లు అన్ని విత్తనాలతో ఇలా వేశారండి ఈ బొమ్మ అయితే. ఇదైతే పువ్వులతో వేశారండి. గాంధీ తాత గారి బొమ్మలు, ఇంకా విత్తనాలు కూడా ఉన్నాయండి. అన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. అవన్నీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ బారు బారు టేబుల్ వేసి దాని మీద అన్ని విత్తనాలు, వరి కంకులు ఎన్నో రకాలు ఉన్నాయండి. రైతులు వస్తారు కదా, వారందరూ ఇవి చూసి వారికి కావాల్సినవి తీసుకుంటారనమాట. అలా ఏర్పాటు చేసి తర్వాత ఇక్కడ మూలికా వనం ఉందండి, అక్కడికి వెళదాం మనం. మూలికా వనంలో సదాపాక్ అంటండి. ఈ చెట్టు చూడండి, ఎప్పుడు చూడని చెట్లు, బావంచాలు, ఇంకా చాలా రకాల చెట్లు, కస్తూరి బెండ అంట. బెండలో ఆ పేరు కూడా ఉంటుందో ఇప్పటి వరకు తెలియదు, కానీ ఇక్కడైతే ఆ చెట్టు చూసామండి. ఎన్నో వెరైటీలు. తులసిలో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ప్రతి కుండీకి పుదీనా అంట, పుదీనాలో రకాలు చూడండి. ఇలా అన్ని పేర్లు రాసి పెట్టారు.
ఇది శతావరి అంటండి.
వామాకు, ఇది వచ్చి శతావరి చెట్టు అంట.
చూడాల ఫస్ట్ టైం.
ఎప్పుడు చూడలేదు, వినడమే కానీ. మేము గోశాల లోపలికి వెళ్ళింది. సరే లోపల వరకు వెళ్ళి చూద్దామని వెళ్ళాను నేనైతే. ఆవులు అక్కడెక్కడో మూలక ఉన్నాయండి, వాటికైతే మేత వేస్తున్నారు.
ఇది అడవి కొత్తిమీర అంటండి. చూడండి ఆకు ఎలా ఉందో. మనం అసలు ఇది కొత్తిమీర అని అనుకోం కదా. ఇగో ఇక్కడ రాసి అయితే ఇది ఎల్డర్ బెర్రీ అటండి. ఇగో చూడండి ఇప్పుడే చిన్నగా వచ్చేసింది ఎల్డర్ బెర్రీ. ఇగో చిన్నగా వచ్చింది.
తులసిలోనే లవంగ తులసి అంటండి ఈ తులసి. ఇగో ఇది, ఇదేమో ఇగో అయ్యే అందులో కోరల్ బెర్రీ అంటండి ఇది చెట్టు. ఈ ఆకు చూడండి ఎలా ఉందో, వెరైటీగా దానికి పనికి వస్తుంది. ఇది సర్పగంధ అంటండి చెట్టు. చూడండి, కంది చెట్టు ఆకులాగే ఉంది.
ఇక్కడ నిమ్మ తులసి అంటండి, చూడండి బోర్డు పెట్టి అయితే ఉంది.
ఇవన్నీ ఒట్టివేరు అంటండి. ఇవి ఒట్టివేరు. ఇదో మరి ఒట్టివేరు అన్నీ కలిపి ఉన్నాయి కొన్ని. ఇదే ఒట్టివేరు. పెద్ద తెల్ల నేలతాడి అంట ఇది చెట్టు పేరు.
కృష్ణ తులసి నల్లగా ఉంది కాకు. జానమిల్లెలు.
ఆయుర్వేదంలో ప్రతి చెట్టు ప్రతి ఆకు పనికి అయితే వస్తుందండి, ఏదో ఒక వైద్యానికి పనికొస్తుంది. అలాగే చరక మహర్షి వారి విగ్రహం. చెట్టు స్పెషల్ గా ఉంది. ఏంటి ఇంత సన్నాకు అనుకునండి. ఇది రోజు మీరేండి. బట్టతల వారికి కూడా జుట్టు మొలిపిస్తుందండి ఈ ఆకు. ఎంత సువాసనగా ఉందండి. వీడియో సెకండ్ పార్ట్ అయితే పెడతానండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.